శ్రీరామనవమి రోజున పానకం వడపప్పు ప్రాముఖ్యత ఉంటుంది. navami రోజున పానకం వడపప్పు తయారు చేసి మహాప్రసాదంగా స్వీకరిస్తారు. దీని వెనుక ప్రాకృతిక పరమార్థము లేకపోలేదు. ఇది వేసవి కాలం కాబట్టి వీటిని ప్రసాద రూపంలో సేవించడం వల్ల మనుషులు ఆరోగ్య ఆయుష్ అభివృద్ధి కలుగుతాయని ఆయుర్వేద పండితులు అభిప్రాయం. మన ప్రసాదాలన్నీ సమయానుకూలంగా ఆరోగ్యాన్ని బట్టి నిర్ణయించినవే. వడపప్పు పానకం కూడా అంతే. శరదృతువు, వసంత ఋతువులు యముడు కోరల్లాంటివని దేవి భాగవతం చెబుతుంది. ఈ ఋతువులో వచ్చే గొంతు వ్యాధులకు పానకంలో ఉపయోగించే మిరియాలు, యాలకులు ఉపశమనాన్ని ప్రసాదిస్తాయి. పానకం విష్ణువుకి ప్రీతిపాత్రమైంది. పెసరపప్పు శరీరంలో ఉష్ణాన్ని తగ్గించి చలువ చేస్తుంది, జీర్ణశక్తిని వృద్ధి చేస్తుంది. పెసరపప్పును వడపప్పు అంటారు. అంటే మండుతున్న ఎండల్లో వడ కొట్టకుండా వేడి నుంచి కాపాడుతుందని అర్థం. పెసరపప్పు బుధగ్రహానికి ప్రీతిపాత్రమైనది.